ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుడి వాక్యంలో నుంచి క్షమాపణ గురించి చూసుకుంటాము. అది కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన మూడవ వచనం. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంఘటనలన్నింటినీ కుదుర్చువాడు. ఆయన అనగా దేవుడు. దేవుడు నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంఘటనలన్నింటినీ కుదుర్చువాడు. దేవుడికి సర్వాధికారం కలిగిన వాడు. ఆయన పాపాలను క్షమించే అధికారం దేవుడికి ఉంది. ఇక్కడ ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే మన ప్రెసిడెంట్ గారు ఎంతటి నరహంతకుడినైనా క్షమించే అధికారం ఉంది. ఉరిశిక్ష పడితే ఉరిశిక్ష ఉరిశిక్ష లేకుండా చేసే అధికారం ఆయనకు ఉంది. ఆయన ఫైల్ మీద సంతకం పెడితే చాలు, ఉరిశిక్ష నుంచి ఎవరైనా ఎంతటి నరహంతుడైనా ఆయన విడిపి విడిపించబడతాడు. అదేవిధంగా దేవుడు కూడా సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయనకి అధికారం కలిగిన వాడు దేవుడు. పాపలను క్షమించే అధికారం ఆయనకు ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే అమెరికాలోని చార్లీ కిర్క్ గారు ఈ మధ్యన మ్యాన్ ఆఫ్ గాడ్, ఆయన ఈ మధ్యన ఆయన చనిపోయారు. ఆయన దేవుడు వాక్యం ప్రకటిస్తుండగా శత్రువు ఆయనని కాల్చి చంపేసడం జరిగినది. వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. చిన్న వయసులోనే ఆయన చనిపోయాడు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాళ్ళ భార్య, పిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళ భార్య కూడా ఏమనిందంటే, శత్రువు నేను క్షమిస్తున్నా అని చెప్పింది. ఈ క్వాలిటీ ఎక్కడి నుంచి వచ్చింది, ఇంకింత గుణం ఇంక ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది బైబిల్లో నుంచి. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో మరొకసారి మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేను వచనాలు చూసుకున్నట్టయితే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపపోయిన యెడల మీ తండ్రి మీ అపరాధము క్షమింపడు. ఇక్కడ క్షమించే కనబడుతుంది, క్షమించే గుణం కనబడుతుంది మనకు. మనం ఇతరులను, దేవుడు మనం క్షమించిన ప్రకారం మనం ఇతరులను కూడా క్షమించాలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎంతో ఆయన ఘోరాతి ఘోరంగా చనిపోయాడు. ఆయన సిలువలో ఆయన సిలువలో ఏడు మాటలు పలికినాడు. ఏడు మాటల్లో మొట్టమొదటి మాట, ఆయన చనిపోక ముందు ఎంతో రక్తం కార్చి ఆయన ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన మొట్టమొదటి పలికింది, తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరగరు, వీళ్ళని క్షమించమన్నాడు. అంటే శత్రువును క్షమించమన్నాడు యేసు ప్రభు కూడా. అదేవిధంగా అపొస్తలుల కార్యము ఏడో అధ్యాయము అరవై వచనంలో చూసినట్లయితే స్టెఫను గురించి మనం చూసుకున్నట్లయితే స్టెఫను ఘోరంగా రాళ్ళతో కొట్టుబడినాడు, కొట్ట కొట్టడం జరిగినది. చివరిగా ప్రాణం పోతున్న సమయంలో అరవై వచనంలో ఏముందంటే, అంతటా మోకలోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపుకుము గొప్ప శబ్దంతో పలికాను. ఈ మాట పలికిన పలికి నిద్రించాను. ఇక్కడ చూడండి, స్టెఫన్ గారు ఆయన ఎంతో ప్రాణం పోతున్నా కానీ ఆ సమయంలో కూడా మోకాలు నుండి ప్రభువుని గోజాడుతున్నాడు. ఈ పాపము వారి మీద మోపుకోమంటున్నాడు. శత్రువును క్షమిస్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనం దేవుడు మనం క్షమించిన ప్రకారం మనం కూడా దేవుడు దేవుడిని దేవుడు ప్రకారం దేవుడు మనం క్షమించిన ప్రకారం మనం కూడా ఇతరులను క్షమించాలి. అదేవిధంగా వాక్యంలో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండు వచనంలో సమస్తమైన ద్వేషమును, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విస విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయకలిగి కరుణా హృదయములై క్రీస్తునందు దేవుని మిమ్మను క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకడు క్షమించుడి. దేవుడి ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.